Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అండి రేషన్ బియ్యంతో వడియాలండి. ఈ గ్లాస్తోనే ఒక గ్లాస్ రేషన్ బియ్యం తీసుకున్నాను. వీటిని వాష్ చేసుకొని 2 టైమ్స్ వాష్ చేసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలండి. మార్నింగ్ గ్రైండ్ చేసుకోవాలి. ఈజీ ప్రాసెస్ అండి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒకసారి. ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నదాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూసారు కదా, దోశ పిండిలాగా ఉంది కదండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ ఈ విధంగా లూజ్గా చేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కదండి, బియ్యంకి 9 గ్లాసుల నీళ్లు తీసుకోవాలి. ఒక బౌల్లోకండి 9 గ్లాసుల నీళ్లు తీసుకోవాలి. ఈ వాటర్ బాయిల్ అవ్వాలండి. ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండినండి ఈ విధంగా కొంచెం కొంచెం పోసుకుంటూ కలపాలి. ఉండలు కట్టకుండా చూసుకోండి. ఇది కొంచెం ఉడకాలండి, కొంచెం దగ్గరగా వచ్చేదాకా ఉడకాలి. సమ్మర్ కదండి, ఇప్పుడు చేసి పెట్టుకున్నాం అనుకోండి 1 ఇయర్ వరకు నిల్వ ఉంటాయండి. ఇప్పుడు దీంట్లోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. నువ్వులు వేసుకున్నాను, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అంతే అండి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఈ వడియాలండి ఎండడానికి కూడా ఎక్కువ టైం పట్టదండి, 1-2 డేస్ సరిపోతుంది. చూస్తారు కదా, ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. కొంచెం చల్లారనివ్వాలండి, అండ్ మరీ చల్లగా కాకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడు అండి కవర్ మీద కానీ క్లాత్ మీద కానీ ఈ విధంగా వడియాలు పెట్టుకోవాలి. చూసారు కదా, స్పూన్తోనండి మరీ మందంగా కాకుండా పలచగా కాకుండా మీడియంగా పెట్టుకోవాలి. ఇవి ఆరిపోతే అండి పలచగా అవుతాయి. ఇప్పుడు ఈ వడియాలండి కవర్ మీద చేస్తున్నామండి, అస్సలు ఏర్పడట్లేదు కదా, కవర్ చాలా పలచగా ఉందండి. చూసారు కదా, పెట్టడం అయిపోయిందండి. వీటిని ఎండిన తర్వాత ఆయిల్లో ఫ్రై చేసి చూపెడతానండి. 2 డేస్ తర్వాత అండి. చూసారు కదా, చాలా క్రిస్పీగా, కలర్ కూడా వైట్గా చాలా బాగున్నాయండి. చూసారు కదండి ఎంత బాగా వచ్చాయో, క్రిస్పీగా చాలా బాగున్నాయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.